Audio Jungle.
అందరికి కూడా నా నమస్సుమాంజలు. నంద్యాల మండలం, మా గోస్పాడు మండలం, నంద్యాల పట్టణం నుంచి వచ్చిన నాయకులు అందరికీ కూడా నా నమస్సుమాంజలు. తెలుగుదేశం పార్టీ అంటే ఒక క్రమశిక్షణతో కూడుకున్నటువంటి పార్టీ. ప్రతి కార్యకర్తకు కూడా ఒక ఐడెంటిటీ కార్డు ఇచ్చి ప్రతి ఒక్క కార్యకర్త యొక్క బయోడేటా అంతా కూడా పార్టీ ఆఫీస్లో ఉంటుంది. అది పార్టీ యొక్క గొప్పతనం. ప్రతి కార్యకర్త కూడా ఐడెంటిటీ కార్డు ఇదంతా ఇచ్చినారంటే పార్టీ యొక్క శ్రేయస్సును కోరుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ. పార్టీ కార్యకర్తకు ఏం జరిగినా అధిష్టానం చూసుకుంటుంది. ఎంతో మందిని వైకాపా ప్రభుత్వంలో అరాచకాలు చేసి కార్యకర్తలను ఎంతో హింసిస్తే కూడా పార్టీ ఈ రోజుకి కూడా వాళ్ళ మీద దగ్గరకు తీసుకొని వాళ్ళ బాగోగులు చూసుకుంటూ వాళ్ళ కుటుంబాలంతా కాపాడుతూ ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నిబద్ధతతో మంచి ఆశయంతో పనిచేయండి. రాబోయే ఎలక్షన్స్లో సర్పంచ్ ఎలక్షన్లు కానీ, మున్సిపల్ ఎలక్షన్లు కానీ, ఎంపీటీసీ కానీ అన్ని ఎలక్షన్లలో కూడా ప్రతి ఊరు.